గుడ్ ఈవినింగ్ అండి, నేను మీ balaji chirraboina. మీకు తెలుసు, do or die channel నుంచి దాదాపుగా 8 సంవత్సరాలు 2017 మొదలుకొని 2024 వరకు సర్వీసులు ఇచ్చినాం. ప్రధానంగా ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ విషయాలు కావచ్చు, లేకపోతే ఇక్కడున్న ప్రిపరేషన్ టిప్స్ కావచ్చు, అదేవిధంగా కోర్టు జడ్జిమెంట్స్ కావచ్చు, అనేక సందర్భాల్లో కీ పేపర్ తప్పిదాలపై మీకు అనాలిసిస్ కావచ్చు, అనేక రకాలుగా do or die channel నుంచి ఇచ్చినాం. మీకు తెలిసినటువంటి విషయమే, do or die channel హ్యాకింగ్కు గురైంది. ప్రస్తుతానికి టెక్నికల్ టీం దానిపైన పనిచేస్తుంది. అదే కాకుండా అనేక మంది తెలుగు యూట్యూబర్స్, ప్రధానంగా హెచ్జే ట్యుటోరియల్ తిరుపతి అన్న కావచ్చు, యుగ్రం ఛానల్ నుంచి కాపిల నరేష్ అన్న కావచ్చు, సతీష్ ఎడ్యుటెక్ నుంచి సతీష్ అన్న, అదేవిధంగా చాలామంది యూట్యూబర్స్, ఇంకా గోన గన్నారెడ్డి లాంటి రాపోలు శ్రీనివాస్ మోరల్ సపోర్ట్ కావచ్చు, కొంతమంది యూట్యూబర్స్ పేర్లు తెలియదు, ఎడ్యుకేషనల్ గురు లాంటి వాళ్ళు కావచ్చు, అనేక మంది మోరల్ సపోర్ట్ ఈ కష్టకాలంలో నాకు సపోర్టెడ్గా ఉన్నారు. మీ అందరు కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు. ఏదైతే నాకు జరిగినటువంటి పరిణామం ఉందో మీకు జరగొద్దని కోరుకుంటున్నా. జాగ్రత్తగా ఉండండి. ఈవెన్ యూట్యూబర్సే కాదు, ఒక సిటిజన్గా కూడా మీ ఫైనాన్షియల్ అకౌంట్సో లేకపోతే మీ సోషల్ మీడియా వెబ్సైట్సో హ్యాకింగ్కు గురయ్యే అవకాశం ఉంది. కాబట్టి అన్నెసెసరీ లింక్స్ కానీ అన్నెసెసరీ ఏపీకే ఫైల్స్ కానీ మీరు డౌన్లోడ్ చేయొద్దు. సో ఇది నా నుంచి రిక్వెస్ట్. నాకు జరిగినటువంటి పరిస్థితి, ఒక ఇన్నేండ్ల నా శ్రమ, ఓ 88,000 మంది సబ్స్క్రైబర్స్ ఒక ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో వెళ్ళిపోయింది. ఒక అనుకోనటువంటి సందర్భంలో పిల్లలు మొబైల్ ఫోన్ పట్టుకొని చేస్తున్నటువంటి సందర్భం. సో ఇప్పుడు ఏంటి అని అంటే జాబ్ క్యాలెండర్ వచ్చింది, మీకు నేను అవైలబుల్లో ఉండాలి. జాబ్ క్యాలెండర్కి సంబంధించి గ్రూప్ 2లో స్పెసిఫిక్గా ఎఫ్ఆర్ఓ లాంటి ఉద్యోగాలను చేర్చడం, గ్రూప్ 4ని తీసుకుపోయి గ్రూప్ 3లో కొలాబరేట్ చేయడం, జనరల్ స్టడీస్ లాంటి అవకాశం ఉన్నటువంటి హార్డ్ వర్కర్స్కు ఇది ఒక సువర్ణయుగం. ఈ 1 year 2 years రాజకీయాలు రౌడీయిజాలు పక్కన పెడితే ఒక కంటెంట్ ఛానల్గా ఒక do or die channel నుంచి మనం వాస్తవ జెన్యున్ ఇన్ఫో ఇచ్చినటువంటి వ్యక్తులుగా, మనసులో ఏది ఉంటే అదే మాట్లాడినటువంటి వ్యక్తులుగా ఇప్పుడు కూడా అదే చెప్పబోతున్నా. మీకు డెఫినెట్లీ మళ్ళీ జెన్యున్ ఇన్ఫర్మేషన్ ఈ మధ్యకాలంలో మళ్ళీ మీకు దూరం కావద్దు అన్న ఆలోచనతో మరొక కొత్త ఛానల్ అయితే మేము ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేసినాం. ఈ ఒక్కరోజు మీ అందరికి కూడా పేరు పేరున రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకాలం మీకు నేను సర్వీస్ ఇచ్చిన, నా కోసం ఒక్కరోజు మీరు సర్వీస్ ఇవ్వండి. మన కొత్త ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ ఛానల్ని, ఈ వీడియోని మీ స్టేటస్లో పెట్టండి. Do or die channel Balaji sir కొత్త ఛానల్ మీకోసం ఈ టైంలో ఏదైతే ఉన్నదో జాబ్ క్యాలెండర్ ఒక సువర్ణ అవకాశం. ప్రతి విషయాన్ని ఎప్పటికప్పుడు సిలబస్ కావచ్చు, కంటెంట్ కావచ్చు, కీ పేపర్లు కావచ్చు, లేకపోతే ఇంకా ఇతర ఇతర విషయాలు కావచ్చు, గత మాదిరిగా Do or die channel ఇచ్చినటువంటి సర్వీస్ ఏదైతే ఉందో అదే ఛానల్ మాదిరిగా మీకు ఈ ఛానల్ నుంచి మీకు సర్వీస్ ఇస్తున్నా. మన కొత్త ఛానల్ పేరు balaji chirraboina. ఇది మన అఫీషియల్ ఎంత కూడా కనిపిస్తుంది. సో సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేస్తున్న వాళ్ళకు కూడా అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. Thank you, thank you so much. మీరందరూ ఆదరిస్తారని, మరొక్కసారి మీకు ఇక్కడి నుంచి సర్వీస్ ఇచ్చే అవకాశం ఇస్తారని కోరుకుంటున్నా. Thank you అండి.